ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 16వ భాగం వరంగల్. రచన శ్రీమతి వీణావాణి.
నమస్కారం.
నమస్కారం. నేను ఎంఎస్ లక్ష్మి.
నేను గద్దె దుర్గారావు.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ 16వ భాగంలో వరంగల్ లోక్సభ నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి వరంగల్ వెళ్దామా?
రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అంత ప్రాధాన్యత కలిగిన ప్రాంతం ఉమ్మడి వరంగల్ జిల్లా. ఉద్యమాల కిల్లాగా పేరుపడ్డ వరంగల్ లోక్సభ నియోజకవర్గం రాజకీయ పార్టీలకు కీలకమైన స్థానం.
1952లో ఆవిర్భవించిన వరంగల్ లోక్సభ నియోజకవర్గం ప్రస్తుతం హన్మకొండ, వరంగల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో విస్తరించి ఉంది. జనగాం జిల్లాలోని పాలకుర్తి, స్టేషన్ ఘన్పూర్, హన్మకొండ జిల్లాలోని పశ్చిమ వరంగల్, పర్కాల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లితో పాటు వరంగల్ జిల్లాలోని తూర్పు వరంగల్, వర్ధన్నపేట శాసనసభ స్థానాలు వరంగల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి.
ఇందులో ఘన్పూర్ స్టేషన్, వర్ధన్నపేట నియోజకవర్గాలను ఎస్సీలకు కేటాయించడంతో పాటు వరంగల్ లోక్సభ స్థానాన్ని కూడా ఎస్సీలకు కేటాయించారు.
వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి చాలా విశేషాలున్నాయి. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు ఓటమి చవిచూసినది ఈ ప్రాంతంలోనే. 1984లో లోక్సభలో బీజేపీకి ఇద్దరు సభ్యులు ఉన్న సమయంలో హన్మకొండ నుంచి చందుపట్ల జంగారెడ్డి పివి నరసింహారావుపై విజయం సాధించి దేశం దృష్టిని ఆకర్షించారు.
హన్మకొండ నియోజకవర్గం ఆ తర్వాత కాలంలో రద్దు కావడంతో అందులోని కొన్ని శాసనసభ సెగ్మెంట్లు వరంగల్ నియోజకవర్గంలో కలిశాయి. ఆ రకంగా వరంగల్ నియోజకవర్గం జాతీయ స్థాయిలో రాజకీయ పరిశీలకుల దృష్టిని ఆకర్షించింది.
వరంగల్కు గొప్ప చారిత్రక నేపథ్యం ఉంది. దాదాపు 3 శతాబ్దాల కాకతీయుల పాలనలో 2.5 శతాబ్దాల పాటు ఓరుగల్లు రాజధానిగా ఉంది. కాలక్రమంలో ఆ ఓరుగల్లు వరంగల్ అయింది. కాకతీయుల పాలన ఇప్పటికీ పలు ప్రభుత్వాలకు ఆదర్శనీయంగా ఉంటుంది. పరిపాలనా నిర్ణయాల విషయమై పలు ప్రభుత్వాలు కాకతీయుల పాలనతో పోల్చుకోవటం పరిపాటి.
ఇక్కడి విశాలమైన వరంగల్ ఖిల్లా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 1000 స్తంభాల ఆలయం, భూపాలపల్లి నియోజకవర్గంలో గణపురం కోటగుళ్లు కూడా కాకతీయుల చరిత్రను కళ్లకు కడతాయి. వరంగల్ భద్రకాళి, ఐనవోలు మల్లికార్జున స్వామి, పాలకుర్తి సోమేశ్వర ఆలయాలు, అన్నారం షరీఫ్ దర్గా ఎంతో ప్రసిద్ధి చెందాయి. కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు చెరువులు ఈనాటికి వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి.
వరంగల్ వ్యవసాయ వాణిజ్య ప్రాధాన్యత చెప్పుకోదగింది. ఆసియాలోనే రెండో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయిన ఎనుమాముల మార్కెట్ ఇక్కడే ఉంది. కాళోజీ వైద్య విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, ఎన్ఐటి లాంటి జాతీయ స్థాయి విద్యాసంస్థలు ఇక్కడ ఉన్నాయి.
మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వరంగల్ను వైద్య కేంద్రంగా మార్చనుంది. నిజానికి వరంగల్ వ్యవసాయ ఆధారిత ప్రాంతం. వ్యవసాయంతో పాటు పర్యాటకం ఇక్కడి ప్రధాన ఆదాయ వనరు. వరంగల్ నుండి బియ్యం, తోలు ఉత్పత్తులు, ఇంకా హస్తకళాకృతులు ప్రధానంగా ఎగుమతి అవుతాయి.
వరంగల్ లోక్సభ నియోజకవర్గంలో 18,16,000 మంది పైగా ఓటర్లుండగా వీరిలో 9,23,000 మంది పైగా మహిళలుంటే 8,92,000 మంది పైగా పురుషులున్నారు. 392 మంది థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటర్లుగా నమోదయ్యారు.
వరంగల్ నియోజకవర్గంలో పురుషుల కంటే మహిళలే అధికం కాగా మొత్తం 1892 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. వీటిలో కొన్నింటిని మహిళలకు, దివ్యాంగులకు కేటాయించారు.
పెద్ద సంఖ్యలో యువ ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. నియోజకవర్గంలో యువ ఓటర్లకు అవగాహన పెంచేందుకు పెద్ద ఎత్తున చైతన్య కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఓటర్ చైతన్య కార్యక్రమాలపై ఏవీవీ కళాశాల అంబాసిడర్ జై ఇలా వివరించారు.
కాలేజీలో ర్యాలీస్ తీయించి ఎంజిఎం సర్కిల్ దాకా, ఎంజిఎం సర్కిల్లో ఫ్లాష్ మాబ్ చేయించాను. దాని ద్వారా చుట్టుపక్కల కొత్త ఓటర్లు అందరూ చూసి వాళ్ళు ఓటింగ్ అంటే ఏంటిది, ఓటింగ్ గురించి అర్థం చేసుకొని మా కాలేజీకి వచ్చి ఎన్రోలింగ్ చేయించుకున్నారు నా దగ్గర, ఇంకా మా ఫ్రెండ్స్ దగ్గర. మా కాలేజీలో గత 5 సంవత్సరాల నుంచి ఒకటే ధ్యేయం, 100% ఎన్రోలింగ్, 100% ఓటింగ్.
ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగం పంచుకునేందుకు తమకు అవకాశం లభించినందుకు కొత్త ఓటర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రిషి, మాది పరకాల. వచ్చే వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో మొదటిసారి ఓటు ఎన్రోల్ చేసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది మొదటిసారి ఓటు వేస్తున్నానని. అందరి భవిష్యత్తు కోసం ఓటుని వినియోగించుకోవాలి.
నా పేరు సుమేష్. నేను వరంగల్ ఎల్బీ కళాశాలలో డిగ్రీ చదువుతున్నాను. నేను వరంగల్ లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఓటరుగా ఎన్రోల్ చేసుకున్నాను. నేను వచ్చే వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో మంచి నాయకుడికి నా మొదటి ఓటు వేస్తున్నాను.
నా పేరు సిద్ధార్థ. నేను హన్మకొండలోని రామప్ప డిఫెన్స్ కాలేజీలో చదువుతున్నాను. వరంగల్ లోక్సభ ఎలక్షన్స్లో మొదటిసారిగా ఓటు హక్కుని వినియోగించబోతున్నాను. నా మొదటి ఓటు నేను ఒక మంచి నాయకుడిని చూసి, చదువుకున్న నాయకుడిని చూసి వెయ్యాలని అనుకుంటున్నాను.
ఇంటి నుంచి ఓటు వేసేందుకు వృద్ధులు, దివ్యాంగులకు ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన అవకాశం సత్ఫలితాలు ఇచ్చిందని, వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా ఇందుకు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని వరంగల్ ఎన్నికల అధికారి పి ప్రావీణ్య చెబుతున్నారు.
Electoral literacy clubs have been constituted. On a weekly basis, a lot of activities are being taken up by the district education officer and also the SVEEP nodal officers to increase the awareness with respect to voting, voting through EVMs, and also regarding the conduct of free and fair elections. Campus ambassadors play a very crucial role in ensuring that new voters are enrolled, have an addition of around 8,000 new voters. We are also conducting special activities for vulnerable communities, which includes women, persons with disabilities and transgender communities.
నియోజకవర్గం ఏర్పడ్డ నాటి నుంచి ఉప ఎన్నికతో సహా మొత్తం 19 సార్లు వరంగల్ లోక్సభ స్థానానికి ఎన్నికలు జరగ్గా ఎక్కువ సార్లు అంటే 8 సార్లు కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని గెలుచుకుంది. టీడీపీ 5 సార్లు, టీఆర్ఎస్ 4 సార్లు ఈ స్థానాన్ని కైవసం చేసుకోగా పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్, తెలంగాణ ప్రజా సమితి చెరొకసారి విజయం సాధించాయి.
1984లో తెలుగుదేశం నుంచి మొదటిసారి టి కల్పనాదేవి వరంగల్పై విజయకేతనం ఎగురవేశారు. ఆ తర్వాత 1996 నుంచి వరుసగా 3 సార్లు టీడీపీ ఈ స్థానాన్ని గెలుచుకుంది. 2004లో మొదటిసారి టీఆర్ఎస్ ఈ స్థానాన్ని గెలుచుకోగా నాలుగేళ్లకే జరిగిన ఉప ఎన్నికలో టీడీపీ ఈ స్థానాన్ని చేజిక్కించుకుంది.
ఇక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక వరుసగా 3 సార్లు వరంగల్ టీఆర్ఎస్ వశమైంది. 2015 ఉప ఎన్నికతో పాటు 2019లో జరిగిన ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం పసునూరి దయాకర్ సిట్టింగ్ లోక్సభ సభ్యునిగా కొనసాగుతున్నారు.
గత 3 ఎన్నికల్లో వరంగల్ బీఆర్ఎస్ కు పెట్టని కోటగా మారింది. లోక్సభ ఎన్నికల్లో విజయం అన్ని ప్రధాన పార్టీలకు కీలకంగా మారిన నేపథ్యంలో రానున్న ఎన్నికల్లో సీనియర్ నాయకులకు టికెట్టు ఇచ్చే అవకాశం ఉందని స్థానికంగా చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ సిట్టింగ్ సభ్యులు దయాకర్ తో పాటు వర్ధన్నపేట మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్, మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి కుటుంబ సభ్యులు సహా పలువురు నాయకులు ఇక్కడి నుంచి టికెట్టు ఆశిస్తున్నారు.
అయితే గత ఎన్నికల్లో మూడో స్థానం నిలిచిన బీజేపీ ఈసారి విజయం సాధించాలని గట్టిగా కృషి చేస్తోంది. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను వరంగల్ లోక్సభ స్థానం నుంచి బరిలో ఉండే విజయావకాశాలను ఆ పార్టీ అంచనా వేస్తోంది. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణకు అనుకూలమని బీజేపీ ప్రకటించిన సంగతి తెలిసిందే.
మాజీ ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన బీజేపీ సీనియర్ నేత చింతా సాంబమూర్తి వరంగల్ టికెట్టు ఆశిస్తున్న వారిలో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ నుండి అద్దంకి దయాకర్, మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, రామగళ్ల పరమేశ్వర్, డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణతో సహా పలువురు పార్టీ టికెట్లు ఆశిస్తున్నారు.
టికెట్లు ఆశిస్తున్న వారు ఇప్పటికే ప్రజాక్షేత్రంలోకి వెళ్లి వివిధ కార్యక్రమాల ద్వారా ప్రచారం మొదలుపెట్టారు.
వరంగల్ నియోజకవర్గం పరిధిలో క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి సభలు, సమావేశాలు, రోడ్ షోలు, ర్యాలీలు, విజయ సంకల్ప యాత్రలతో ఎవరికి వారు సన్నద్దం అవుతున్నారు. ప్రధాన పోటీ అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇంకా బీజేపీ మధ్య ఉండే అవకాశం కనిపిస్తోంది.
వరంగల్ నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై సీనియర్ పాత్రికేయులు ఎస్ రామకృష్ణ ఇలా విశ్లేషిస్తున్నారు.
వరంగల్ మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రజల సెంటిమెంట్ కి, అక్కడి ప్రజల ఆకాంక్షలకి మాత్రమే కాక మొత్తం తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు కూడా ఒక సూచికగా కొనసాగుతూ వచ్చింది. 2019లో జరిగిన ఎన్నికల్లో పసునూరి దయాకర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దాదాపు 6,12,000 ఓట్లు సాధించి 57% పోలైన ఓట్లలో సాధించి రికార్డు సృష్టించి గెలిచారు. కాంగ్రెస్ తరఫున దొమ్మాట సాంబయ్య 2,62,000 మాత్రమే సాధించి ద్వితీయ స్థానంలో నిలిచారు. చింతా సాంబమూర్తి బీజేపీ తరఫున పోటీ చేసి 83,000 ఓట్లు మాత్రమే, అంటే దాదాపు 8% కంటే తక్కువ ఓట్లే వచ్చాయనికి. దాంతో ఆయన ధరావత్ కోల్పోయారు. మొత్తం 10 లక్షల ఓట్లలో బీఆర్ఎస్ గణనీయమైనటువంటి పట్టును కొనసాగించింది. అంతకంటే ముందు 2015లో జరిగిన ఉప ఎన్నికలో లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. అప్పుడు కూడా పసునూరు దయాకర్ దాదాపు 6,15,000 ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి కంటే చాలా ఆధిక్యతలో ఉన్నారు. 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా కడియం శ్రీహరి 6 లక్షలకు పైగా ఓట్లు సాధించారు. అప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన సిరిసిల్ల రాజయ్య కేవలం 2,69,000 ఓట్లు మాత్రమే సాధించారు. బీఆర్ఎస్ కి చాలా కంచుకోటగా ఉన్న ఈ లోక్సభ స్థానం గత నవంబర్ డిసెంబర్ లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలని ప్రకటించి కాంగ్రెస్ కి అండగా నిలబడింది. బీఆర్ఎస్ కి కంచుకోటగా ఉన్న వరంగల్ జిల్లా పూర్తిగా ఇప్పుడు కాంగ్రెస్ వైపు వచ్చేసింది. 7 అసెంబ్లీ స్థానాల్లో ఒకటి మాత్రమే బీఆర్ఎస్ చేతిలో ఉంది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ లు హోరాహోరీగా తిరిగి తమ ప్రభావాన్ని చూపించుకోవడానికి బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో సాధించినటువంటి విజయాన్ని కొనసాగించేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో పనిచేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి నిజానికి ఒకప్పుడు గణనీయంగా ఉన్నటువంటి క్యాడర్ ప్రస్తుతం బీఆర్ఎస్ తోనే ఉన్నారా, లేకపోతే జాతీయ రాజకీయాలకి తొలగుతూ బీజేపీలో చేరారా? ఇక్కడ చూడాల్సిన ఎన్నికల ఫలితాల విశ్లేషకులను ఆకర్షిస్తున్న అంశంగా మనం చెప్పుకోవచ్చు.
గత 2 సార్లుగా నియోజకవర్గ అభివృద్ధికి తానెంతో కృషి చేసినట్టు దయాకర్ చెబుతున్నారు.
వరంగల్ జిల్లాకు మాత్రం ఒక్క ఎంపీ ల్యాడ్సే కాదు, ఏ పిఎన్జిఎస్ఏ కాదు, స్మార్ట్ సిటీ తేవడమే కానీ, అదే విధంగా రూర్బన్ కింద ఇది పర్వతగిరి మండలాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించిన డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ వ్యవసాయ సంబంధించిన గోడౌన్సే కానీ, లేకుంటే స్కూల్ భవనాల నిర్మాణమే కానీ 30 లక్షలతోటి రూర్బన్ స్కీమ్స్ లో పెట్టడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన రూర్బన్ పథకం ఇక్కడి పర్వతగిరి మండలానికి దక్కింది. రూర్బన్ మిషన్ కింద మండలంలో 191 అభివృద్ధి పనులను నిర్వహిస్తున్నారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాజీపేటలో రైల్వే వ్యాగన్ తయారీ పరిశ్రమకు భూమి పూజ చేశారు. 521 కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టిన ఈ యూనిట్లో ఏడాదికి 2400 వ్యాగన్ల తయారీని లక్ష్యంగా పెట్టుకున్నారు.
1200 ఎకరాల్లో అభివృద్ది చేస్తున్న కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటనతో PM Mitra mega textile park గా మారనుంది. అంతేకాదు, వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ది, నియో రైలు ప్రాజెక్టులు కూడా వస్తున్నాయి.
తాజాగా హన్మకొండ 1000 స్తంభాల మండపం పనులు పూర్తి కాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇటీవల పూర్తయిన పనులను పరిశీలించి త్వరలో మండపాన్ని భక్తులకు అంకితం చేయనున్నట్లు వెల్లడించారు.
1000 స్తంభాల దేవాలయము మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను ఆకర్షించేటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలతో ఉన్నటువంటి దేవాలయం. చాలా సంవత్సరాల క్రితము అది పూర్తిగా అనేక కారణాలతో అది శిథిలమైనటువంటి విషయం తెలుసు. నూతన ఫౌండేషన్ తో పాతగా ఉన్నటువంటి స్తంభాలు కావచ్చు, అన్నిటిని కూడా మరి కొత్తవి కూడా అనేక ప్రాంతాల నుంచి సేమ్ గ్రానైట్ కావాలని చెప్పి ఆ గ్రానైట్ కూడా తెప్పించి మరి ఎంతో శ్రమించి మంటపాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది.
మరోవైపు వరంగల్ నియోజకవర్గంలో సంసద్ ఆదర్శ గ్రామీణ యోజన, PM Awas Yojana, Swachh Bharat mission వంటి వివిధ పథకాలు, సంక్షేమ కార్యక్రమాల అమలు తీరును గ్రామీణాభివృద్ది సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ జె కౌశల్యాదేవి వివరించారు.
Shyam Prasad Mukherjee rural mission కింద 13..
5 క్రోర్స్ రావడం జరిగింది. దాంట్లో మేము 13 కోట్లు ఆల్రెడీ యూటిలైజ్ చేశాము. దీనికి సంబంధించి గ్రామాల్లో open gyms, smart classes, science labs అని, అడిషనల్ క్లాస్ రూమ్స్ అని, పిల్లలకి వాటర్ ఫెసిలిటేషన్, ఊర్లో వాటర్ ఫెసిలిటేషన్, మాల్స్ కూడా మేము ఇందులో కట్టించడం జరిగింది. చాలా వరకు రూర్బన్ అనే ఒక కార్యక్రమము it was చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల ప్రయోజనాలు వరంగల్ నియోజకవర్గంలో వేలాది కుటుంబాలకు చేరుతున్నాయి. PM Svanidhi, Swachh Bharat, PM Awas Yojana, PM Mudra లాంటి పథకాల లబ్ధిదారులు తమ అనుభవాలను ఇలా చెబుతున్నారు.
నా పేరు లలిత. నేను వరంగల్లో ఉంటాను. నేను కేంద్ర ప్రభుత్వం అందించే ముద్ర పథకం ద్వారా లోన్ తీసుకొని రెడీమేడ్ బట్టల షాప్ పెట్టాను. కేంద్ర ప్రభుత్వం ముద్ర పథకం ద్వారా మా వంటి వాళ్ళకి లోన్లు ఇస్తుందని తెలిసి దరఖాస్తు చేసుకున్నాను. మొదట 50,000 లోన్ తీసుకొని షాప్ పెట్టి నిదానంగా ఆ లోన్ తీర్చుకున్నాను. ఆపై బ్యాంకర్స్ నా వ్యాపారం పెంచుకోవడానికి కావలసిన మేరకు లోన్ ఇస్తున్నారు.
నా పేరు రాధిక. వరంగల్ కాశీబుగ్లో ఉంటాము. మేము ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లబ్ధి పొందాం. మా సొంతింటి కలను నెరవేర్చుకున్నాం.
నా పేరు గోపు నిర్మలా మేరీ. ప్రతి ఇంటికి కూడా పండ్ల మొక్కలు గాని, మాకు పూల మొక్కలు గాని ప్రతి సంవత్సరం ఇస్తూ కూడా గ్రామాన్ని పచ్చదనాన్ని, పరిశుభ్రతను చేసి ఇంతవరకు కూడా మమ్మల్ని ముందంజలో ఉంచారు.
వరంగల్ నియోజకవర్గ పరిధిలో గత 5 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం పలు అభివృద్ది పథకాల అమలు కోసం నిధులను ఖర్చు చేసింది. రూర్బన్ పథకం ద్వారా పర్వతగిరి మండలానికి 30 కోట్ల రూపాయలు మంజూరు కాగా పనులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి.
వరంగల్ స్మార్ట్ సిటీ పథకం కింద 69 ప్రాజెక్టులకు 948 కోట్ల రూపాయలతో చేపట్టిన పనులు ప్రస్తుతం తుది దశలో ఉన్నాయి. హృదయ పథకం కింద భద్రకాళి చెరువు అభివృద్ధి, పద్మాక్షి ఆలయం, 1000 స్తంభాల గుడి, కాజీపేట దర్గా, వరంగల్ లైటింగ్ కు మొత్తం 35 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు.
ఇక అమృత పథకం కింద కేంద్ర ప్రభుత్వం 239 కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మరో 95 కోట్లు, పురపాలికలు ఇంకో 156 కోట్ల రూపాయలు, మొత్తం 491 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. వరంగల్ నియోజకవర్గ పరిధిలో జాతీయ రహదారుల అభివృద్ధిని దాదాపు 900 కోట్ల రూపాయలతో చేపట్టారు. మహదేవ్పూర్ నుంచి భూపాలపల్లి జాతీయ రహదారిని 4 లేన్లకు మెరుగుపరుస్తున్నారు.
ఇక రైల్వేలలో పీరియాడికల్ ఓవర్ హాలింగ్ వర్క్షాప్ మంజూరు చేసి 650 కోట్లు, కాజీపేట పిట్లైన్ నిర్మాణానికి 18 కోట్ల రూపాయలు, కాజీపేట రైల్వే స్టేషన్ అభివృద్ధికి మరో 25 కోట్ల రూపాయలు, వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధికి ఇంకో 4 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు. ప్రతిష్టాత్మక వందే భారత్ రైలుకు వరంగల్ కు హాల్టింగ్ ఇచ్చారు. ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నా పరిష్కారం కావలసిన సమస్యలు నియోజకవర్గంలో లేకపోలేదు.
దీంతో భారత్ వికాస్ డైరీ 16వ భాగం వరంగల్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 16వ భాగం వరంగల్. రచన శ్రీమతి వీణావాణి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.